శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక mantra సంపుటీకరణకు నాకు నెల రోజులు పట్టింది. నేను సంపుటీకరణ స్పాట్లో చేసేస్తాను, అప్పటిదప్పుడే నేను చేసిస్తూ ఉంటాను. కొన్ని మనం డెప్త్గా వెళ్ళాల్సి వస్తుంది, అదొక 2-3 రోజులలో అయిపోతుంది. కానీ ఒక మంత్రము చూడండి, నెల రోజులు తీసుకుంది నేను. నాకు ఒక 4-5 రోజులు నైట్ అంతా వాటి కోసం స్పెండ్ చేసేసి నేను అంతర్ముఖం కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది తీసుకోవడానికి. అదేంటంటే అష్టముఖ గండబేరుండ నారసింహం, అఘోరకాళి గాయత్రి మంత్రం. అష్టముఖ గండబేరుండ నారసింహం అంటే ఇది మామూలు విషయం కాదు. నరసింహస్వామిలో అతి అజేయంగా ఉండేటువంటి నరసింహస్వామి అష్టముఖ గండబేరుండ నరసింహస్వామి. ఇక అష్టముఖ గండబేరుండ నరసింహస్వామి ఉపాసన అంటే అది మహోగ్రమైంది, మహా ఉత్కృష్టమైంది, మహోన్నతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటిది, చాలా విశిష్టమైనటువంటి మంత్రము. అష్టముఖ గండబేరుండ నారసింహ మంత్రాన్ని ఉపాసన చేసి తీరాలి. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి వాళ్ళు లేదా కొత్తగా mantra ఉపాసనలోకి ఎంటర్ అయ్యేటువంటి వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అష్టముఖాలు, 8 ముఖాలు కలిగినటువంటి నారసింహస్వామి, 8 ముఖాలతోని, 16 చేతులతోని, చుట్టూ జ్వాలలతో హిరణ్యకశిపుని చంపేటువంటి సందర్భంలో మొట్టమొదటి రూపం ఇది. అంత ఉగ్రత్వంతో వస్తాడు. ఎందుకంటే హిరణ్యకశిపుడు సామాన్యుడు కాదు కదా, ఆయన మహాతపస్శాలి, అనేకమైనటువంటి వరాలు పొందాడు. సో అంత అంటే తన భక్తులను ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ ఉక్రోషం అంతా లోపల పెట్టుకొని ఒకేసారి ఆ ఉగ్రత్వంతో బయటకు వస్తాడు. అది చాలా భీకరమైనటువంటి స్థితి. ఆ స్థితిని మనం ఉపాసన చేస్తున్నాం. పాయింట్ అర్థం చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామిని కాదు ఇక్కడ, లక్ష్మీ నరసింహస్వామిని కాదు, యోగ నరసింహస్వామిని కాదు. అర్థమైందా? అష్టముఖాలతో ఉండేటువంటి నరసింహస్వామిని, వీర ఉగ్రత్వంతో ఉండేటువంటి నరసింహస్వామిని. ఇది మహోగ్రంగా ఉంటుంది. ఈ ఒక్క ఉపాసన మీకు దేనైనా కూడా నిర్మూలన చేస్తుంది, అంత గొప్పగా ఉంటుంది ఇది. తర్వాత అఘోర కాళీ, ఒక కాళీతత్వం ఉంటుంది. కాళీతత్వంలో శ్మశాన కాళీ ఉంటుంది, రుద్రకాళి ఉంటుంది, భద్రకాళి ఉంటుంది, స్వర్ణకాళి ఉంటుంది. ఇవి ఎందుకుంటాయంటే ఒక్కోసారి వీడియో చేస్తాను నేను. ఇలా రకరకాలుగా ఉంటాయి. అందులో ఒక కాళీ విద్య ఉంటుంది, అది ఇక అది టాప్ అనమాట. దాని తర్వాత అంత శక్తివంతమైనటువంటిది అఘోర కాళీ. అఘోర కాళీకి తిరుగుండదు, అఘోర కాళీకి తిరుగుండదు బిడ్డ.
అఘోరాలు చేసేటువంటి విధానం చాలా గొప్పగా ఉంటుంది. మరి అంత అంటే అఘోరాలు రెండు కాళీలను చేస్తారు, ఇది రెండవ కాళీ. చాలా శక్తివంతమైనటువంటి కాళీ, చాలా ఉగ్రత్వంతో ఉంటుంది. దేనైనా సరే తనలోకి విలీనం చేసుకునేటువంటి విధంగా వస్తుంది. అంటే దీని తత్వం వేరే ఉంటుంది. సరే, ఇవి రెండింటిని మనము అంటే ఉగ్రదేవతలను ఉగ్రతత్వంతో ఉంటే అవి వ్యతిరేకం కాని పక్షంలో ఇంకా కొన్ని ఉంటాయి. ఆ నిబంధనలకు అనుకూలంగా మనం మార్చుకొని మనం సంపుటీకరణం చేయొచ్చు. కానీ గాయత్రీ మంత్రం ఉంది ఇందులో. గాయత్రీ మంత్రాన్ని కూడా సంపుటీకరణం చేయమంటాడు ఒక బ్రాహ్మణుడు. గురుగారు, నాకు ప్రయోగ దోషాలు ఉన్నాయి, నాకు జాతకరీత్యా కూడా సరిగ్గా లేదు, నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, నాకు ఇది చేసి ఇవ్వండి గురుగారు అని చెప్పేసి సరే రావడం జరిగింది. అది చూసిన తర్వాత అనుకున్నాను, గాయత్రి మంత్రంలో ఆ విశ్వామిత్ర మహర్షి సృష్టిలో ఉండేటువంటి గాయత్రి మంత్రమే సంపుటీకరణము, మహోత్కృష్టమైనటువంటి సంపుటీకరణము. ఇలా ఉంటాయి సంపుటీకరణాలు, కలిసి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఒక శక్తిలో ఇంకొక శక్తి అనేటువంటిది వస్తుంది, కలుస్తుంది. ఇలా ఎలా కలుస్తుంది అంటే, ఒక తెల్లని సూర్యకాంతిలో 7 రంగులు ఉంటాయి. ఏ రంగుకు ఆ రంగే సపరేట్గా ఉంటుంది, ఏ కలర్కి ఆ కలర్. విబ్జిఆర్ అంటాం మనం, విబ్జిఆర్ అని. మరి ఈ 7 కలర్లు కలిస్తే నీకు తెలుపు రంగు అవుతుంది, 7 కలిస్తే తెలుపు అవుతుంది. కానీ తెలుపులోకి మనం విచ్ఛిన్నం చేసి చూసుకుంటూ వెళ్ళిపోతే ఒక్కొక్క కలర్ సపరేట్గా ఉంటుంది. మళ్ళీ ఆ 2 కలర్లు, ఇప్పుడు ఎరుపు పసుపు కలర్, ఎల్లో కలర్ కలిసింది అనుకోండి, అదో కలర్ అవుతుంది. అది ఇంకో కలర్తో కలిసింది అనుకోండి, ఇంకో కలర్ అవుతుంది. ఇలా అన్లిమిటెడ్ కలర్స్ అవుతూ ఉంటాయి, మామూలుగా కాదు. అంటే ఏకం సత్ విప్ర బహుదా వదంతి, ఒకటే అనేక రూపాలుగా విడిపోయింది అని అనుకున్నప్పుడు సృష్టి అంతా కూడా ఒకే అంశం నుండి వచ్చేసి రకరకాలుగా వెళ్ళింది అంటే అంతర్లీనంగా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మరి ఇన్ని కలర్లు ఒక దాంట్లో ఉన్నాయా ఉంటాయా అని మనం లాజిక్గా మనం మాట్లాడితే నవ్వుకుంటారు జనాలు. పిచ్చోడా, తెల్లని సూర్యకాంతిలో అనేక రకాలైనటువంటి కలర్లు ఉన్నాయి, ఎక్కడున్నాయి చూపించు అంటారు. మనము యాసిన్ పెయింట్స్ మనము క్యాట్లాగ్ తీసి చూస్తే అనేకమైనటువంటి కలర్స్ ఉంటాయి. ఇక్కడ పాయింట్ అర్థమవుతుంది కదా. అలాగే ఒక గాయత్రి దేవత విశ్వామిత్ర మహర్షి తన తపస్సమాధిలోకి వెళ్ళి దర్శించాడు. 24 బీజాక్షరాలు, 25వ తత్వము గాయత్రి. 24 తత్వాలు ఉంటాయి అందులో. 24 కూడా ఒక్కొక్క దేవతకు ఇండికేషన్ చేస్తాయి. ఇది సౌమ్యంగా ఉంటుంది, ఇది సౌమ్యంగా ఉంటుంది. అంటే ఈ ఉగ్రత్వంతో కూడినటువంటి వాటికి మనం సౌమ్య దేవతను మనం యాడ్ చేసి దీన్ని కూడా అంత ప్రభావశాలిగా తయారు చేసి చేయాలి.
చేయొచ్చు, కఠినంగా ఉంటుంది. దశమహావిద్యలు 10 ఉన్నాయి కదా. ఈ దశమహావిద్యలో కాళీ, తార ఉగ్రత్వంగా ఉంటుంది, భైరవి ఉగ్రత్వంగా ఉంటుంది, ధూమవతి ఉగ్రత్వమే, భగల చూడండి. మరి అందులోనే కమలాత్మిక ఉంది, రాజశ్యామల ఉంది, అర్థమవుతుంది కదా, రాజరాజేశ్వరి ఉంది, లలితా త్రిపుర సుందరి ఉంది, సౌమ్యం కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ కలిపే కదా దశమహావిద్యలు అయినాయి. దశమహావిద్యలు ఏకకాలంలో మనం ఉపాసన చేయొచ్చు, అదొక విధానం ఉంటుంది. ఏకకాలంలో దశమహావిద్య ఉపాసన కూడా ఉంటుంది. అది ఇంతవరకు నేను ఇప్పుడు వీడియో చేయలేదు, ఎవరికి ఇవ్వలేదు. ఏకకాలంలో ఉపాసన వేరు, మంత్ర సంపుటీకరణం వేరు. మళ్ళీ దశమహావిద్యలు కలిపినటువంటి మంత్ర సంపుటీకరణ వేరు, ఇదొక విధానం. ఈ మంత్ర సంపుటీకరణము కలిపి ఇవ్వడం జరిగింది. అంటే చూడండి, అష్టముఖ గండభేరుండ నరసింహ, అఘోరకాళి, గాయత్రి మంత్రాన్ని మనం అంతే శక్తివంతంగా తయారు చేసి ఇవ్వాలి. ఇది మామూలు విషయం కాదు. ఒక నెల రోజులు పట్టింది, దాన్ని అంతా సెట్ చేసుకుంటూ రావాలి. అయితే చాలామందికి తెలియనిది ఏంటంటే, తల్లిని మించిన దైవం లేదు అంటాం. తల్లిని మించిన దైవం లేదు. మంత్రాలలో గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని చెప్పేసి అంటాం. మంత్రాలన్నిటిలో ఉత్కృష్టమైనది, ఉత్తమమైనటువంటి మంత్రము ఏమిటి అంటే గాయత్రి మంత్రం అంటాం. గాయత్రి మంత్రము చాలా చాలా శక్తివంతమైనది, కాదనేది కాదు, కాదనేది లేదు. అయితే ఇది ఎప్పుడు కూడా దైవత్వం వైపు తీసుకువెళ్తుంది. దైవత్వం వైపు కాకుండా ఇంకొక వైపు మనం దీన్ని తిప్పినట్టయితే ఇది ఎదుర్కోలేని ఒక మహాశక్తిగా మారుతుంది. ఇది తెలియదు. జనరల్గా ఓం భూర్భువ స్వహ ఇదే మనం చేస్తూ ఉంటాం. ఇట్లా త్రిపద గాయత్రి ఇలా రకరకాలు ఉన్నాయి. ఏదైనా ఇది ఉత్కృష్టంగా ఉంటుంది. అంటే దీనిని మనం సంపుటీకరణం చేసి ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదు, మాటలు కాదు. అంటే సంపుటీకరణ గురించి ఎక్కువ వీడియోలు చేయట్లేదు గురువుగారు అని అంటారు. ఎందుకు అంటే సంపుటీకరణం గురించి మన వాళ్ళు ఎలా ఉంటారంటే చిత్రగుప్తుల టైప్లో ఉంటారు. వాడు వాడొచ్చేది లేదో జనసామాన్యం వాళ్ళు అక్కడక్కడ జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక విషయం చెప్తే వీళ్ళు సొంత ప్రయోగాలు చేయడం మొదలు పెడతా ఉంటారు. ఇలా సొంత ప్రయోగాలు మంత్ర విధానంలో సొంత కవిత్వం కూడా మొదలుపెట్టేసి ఇబ్బందుల పాలే మళ్ళీ నా దగ్గరికి ఇది గురుగారు ఇదేంటి అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు ప్రయోగాలు చేస్తూ ఉంటారు తెలిసి తెలియక. దానివల్ల ఏమవుతుంది, మంత్ర సంపుటీకరణలతో ఎప్పుడు కూడా ప్రయోగాలు చేయకూడదు. దాని గురించి పరిపూర్ణంగా తెలిస్తేనే దాని జోలికి వెళ్ళాలి, లేకపోతే లేదు. అందుకని చెప్పేసి మంత్ర సంపుటీకరణల గురించి ఎక్కువగా నేను చేయను. మంత్ర సంపుటీకరణ ఉంటుంది, మీకు కావాల్సిన నేను చేసి ఇస్తాను అని చెప్తాను.
ఇక ఓన్గా అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ ఆ ఉత్కృష్టమైనటువంటి విధానంలోకి మార్చి వీటిని కలిపి ఇవ్వడం అంటే ఇక దీన్ని ఎదుర్కోవడం అంటే దాదాపుగా అసాధ్యమే. దీన్ని ఎదుర్కోలేరు ఎవరు కూడా. ఈ ఒక్క మంత్రం చేసేస్తే బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, తర్వాత గ్రహ దోషాలు కావచ్చు, దృష్టి దోషాలు కావచ్చు, వాస్తు దోషాలు కావచ్చు, అసలు ఏ దోషమైనా సరే వెళ్ళిపోతుంది. ఇవి చాలా ఉధృతంగా వెళ్ళిపోతాయి. కనుక అంటే ఏంటంటే, గురుగారు నెల రోజులు మీరు తీసుకున్నారా మీరు అంటే ఇస్తుంటాం కదా, చకచకా ఆ వ్యక్తికి ఆల్రెడీ నేను కొన్ని మంత్రోపదేశాలు చేశాను, మీరు ఇంత టైం తీసుకున్నారు గురుగారు అంటే దాని విధానం అలా ఉంది, ఆయన అడిగినటువంటి విధానం అలా ఉంది. అతడు పైగా బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణులకి ఏంటంటే గాయత్రి ఉపాసన చేయాలని లోపల విపరీతంగా ఉంటుంది. మరి ఇక్కడ చూస్తేనేమో విపరీతమైనటువంటి బ్లాక్ మ్యాజిక్ సమస్యలు, గ్రహ దోషాలు, ఏం చేయాలి? అంత అతలాకుతలమైనటువంటి వ్యవస్థ ఉన్నది అనుకున్నప్పుడు ఇది తీసుకోవడం జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.